ప్రతిపక్షాలు పక్ష ప్రభుత్వం సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకోకుండా ప్రభుత్వం ప్రజాపాలన మీద దృష్టి పెట్టాలని మీడియాతో మాట్లాడుతూ అంటున్న తెలంగాణ ఉద్యమ వేదిక రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు రామన్న మాదిగ.
మరి ఇవన్నీ ఏం పరిపాలన కొనసాగిస్తారు? ఇదేనా యుద్ధాలకు పిలుపునిచ్చినట్టుగా వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు సైనికులు తయారై మా పా మా కార్యకర్తలు, నాయకులు, మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులంతా కూడా ఒకరికొకరు కొట్టుకొని పగలు పెరిగే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది తెలంగాణలో. ఏం ప ఏమిది ఇది అసలు? దీన్ని వెంటనే అరికట్టాల్సిన అవసరం ఉండదు. అయ్యా ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులారా, నాకు బీఆర్ఎస్ అనుభూతి కాదు, టీఆర్ఎస్ నాయకులారా, మీరు ఒకసారి ఆలోచన చేయండి. చాలా సమస్యలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం కోసం అనేక ఉద్యమాలు చేసినటువంటి ఉద్యమకారులకు ఏమి చేయలేదు మీరు పది సంవత్సరాల్లో. అదొకటి. రెండవది, ప్రతి గ్రామంలో కూడా ప్రజాపాలన ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ఏ పని జరగలేదు. మరి వాటి మీద దృష్టి పెట్టండి. మీ మాజీ ఎమ్మెల్యేలు కానీ మీ కార్యకర్తలు కానీ మనోళ్ళంతా ఏం పని చేస్తూ ఉన్నారు? అది ప్రజల్ని చైతన్యం చేసే కార్యక్రమాలు వచ్చే ఉంచ ఉండాలని చెప్పి బీఆర్ఎస్ నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే పార్టీలో ఉన్నా నేను కాబట్టి బాధ అనిపిస్తున్నది. కాబట్టి అదేవిధంగా కాంగ్రెస్ నాయకులారా ఒకసారి ఆలోచన చేయండి. మీరు మీరు మీకు మీకు ఏముందో మాకు సంబంధం లేదు, కానీ మరి దొరల పాలన పోయి రెడ్ల పాలన వచ్చిందని చెప్పి గ్రామాల్లో అనుకుంటున్నారు. కానీ ఇది తీరు మంచిది కాదు. మీరు ఆ ఏదైనా ఉంటే పరిపాలన విధానంలో తీసుకోండి. దానికి ఇంకేమైనా అయితే సరే మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం. మా యొక్క సంఘాలు కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తాం. కానీ మీరు ఇదే తీరుగా కొనసాగితే మాత్రం మీకు రానున్న రోజులలో ఓటుతోని ప్రజలు బుద్ధి చెప్తారు. అప్పుడు అది మీరు ఇది ప్రజాస్వామ్యం, మీరు ఇది ప్రజాస్వామ్యం, ఈ ప్రజాస్వామ్యంలో ఎట్లుండాలంటే పాలకుడు పలానా ఆయన ఉన్నప్పుడు మాకు మంచి జరిగింది అనేది ఉండాలి. కానీ తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న పది సంవత్సరాల్లో వాళ్ళు అట్లా చేసిరి, మీరు ఇట్లా చేయబట్టిరి. కాబట్టి ఎవరికి ఎవరు చక్కగా లేరు ఉద్యమకారులను. మరి అదే ఆరు గ్యారెంట్లు కూడా revanth reddy ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు రాబోయేటటువంటి పండుగ దసరా పండుగ లోపు మీరు విడుదల చేయాల్సిన ఆరు గ్యారెంట్లు విడుదల చేయాలి. లేకుంటే ప్రజా సంఘాలని ఏకం చేసి, అంబేద్కర్ వాదులను ఏకం చేసి, పూలేవాదులను ఏకం చేసి మేము ప్రయాణం కొనసాగిస్తాం. మరి మీ యొక్క మీ ఆగడాలు తెలంగాణలో చెల్లవు, అది మర్చిపోండి అని చెప్పి కూడా ఒకవైపు బీసీలకు అన్యాయం జరిగింది, బీసీలకు తీవ్రంగా అన్యాయం జరుగుతుంది. దాని మీద దృష్టి పెట్టండి, రాజకీయం కానీ ఆర్థికంగా కానీ. మరి ఎస్సీ ఎస్టీలలో అన్యాయం జరుగుతున్నది. వీళ్ళందరినీ దృష్టి రాజకీయాల్లో మళ్ళకుండా మీరిద్దరు ప్లాన్ చేస్తున్నట్లు అనిపిస్తుందని చెప్పి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను.